హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే సామాన్యులకు బిగ్ అలర్ట్, మార్చి ఒకటి నుండి మారనున్న ఐదు కొత్త రూల్స్ అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే మార్చి ఒకటి నుంచి ఏ ఏ రూల్స్ మారుతున్నాయి ఏంటి అనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఫిబ్రవరి నెల ఒకటి రెండు రోజుల్లో ముగిసేస్తుంది. ఇక మార్చి ప్రారంభం కానుంది. ప్రతి నెలలాగే మార్చి నెల కూడా కొన్ని పెద్ద మార్పులతో స్టార్ట్ కానుంది. వీటిలో ఎల్పిజి సిలిండర్ల ధరల నుండి ఇన్సూరెన్స్ ప్రీమియం పేమెంట్ పద్ధతుల వరకు ప్రతి దానిలోనూ మార్పు రాబోతుంది. ఇక దీంతో పాటు మ్యూచువల్ ఫండ్ అకౌంట్ నామినీకి సంబంధించిన నియమంలో కూడా మార్పు రాబోతుంది. ఇక మార్చి ఒకటో తేదీ నుండి అమలు కానున్న కొన్ని మార్పుల గురించి మనం తెలుసుకుందాము. ఇక ముందుగా వచ్చేసి ఎల్పిజి సిలిండర్ ధరల్లో మార్పు. ఇక మార్చి ఒకటవ తేదీ నుండి ఎల్పిజి గ్యాస్ సిలిండర్ల ధరలో సవరణలు ఉండవచ్చు. ఎందుకంటే ఆయిల్ మార్కెటింగ్ కంపెనీలు ప్రతి నెల మొదటి రోజున కొత్త ధరలను విడుదల చేస్తాయి. అంతకుముందు ఫిబ్రవరి ఒకటిన బడ్జెట్లో ఆయిల్ కంపెనీలు పంతొమ్మిది కిలోల వాణిజ్య గ్యాస్ సిలిండర్ల ధరను ఏడు రూపాయల మేర తగ్గించాయి. అయితే పద్నాలుగు కిలోల వంటింటి గ్యాస్ సిలిండర్ల ధరలు చాలా కాలంగా స్థిరంగా ఉన్నాయి. ఇక ఈ తరుణంలో వచ్చే నెల నుండి వంట గ్యాసు ధరల్లో ఉపశమనం లభించే అవకాశం అయితే ఉంది. ఇక ఎల్పిజి సిలిండర్ల ధరతో పాటు ఎయిర్ టర్బైన్ ఇంధనం ధరలను కూడా ఆయిల్ డిస్ట్రిబ్యూషన్ సంస్థలు ప్రతి నెల మొదటి తేదీన సవరిస్తాయి. వచ్చే మార్చి ఒకటి నుండి విమాన ఇంధన ధరల్లో మార్పులను చూడవచ్చు. దీనిలో మార్పు వల్ల ప్రత్యక్ష ప్రభావం విమాన ప్రయాణికుల జేబులపై చూపుతుంది. వాస్తవానికి ఇంధన ధరలు తగ్గినప్పుడు విమాన సంస్థలు ఫ్లైట్ టిక్కెట్ల ఛార్జీలను తగ్గించవచ్చు. అలాగే ధరలు పెరిగితే టికెట్ ఛార్జెస్ కూడా పెంచవచ్చు. ఇక మూడో అంశం వచ్చేసి యూపీఐకి సంబంధించిన మార్పు. ఇక ఒకటి మార్చి రెండు వేల ఇరవై ఐదు నుండి యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్లో మార్పు రానుంది. దీనివల్ల బీమా ప్రీమియం పేమెంట్ మరింత ఈజీ చేస్తుంది. యూపీఐ వ్యవస్థకు insurance A S B application support by block amount అనే కొత్త ఫీచర్ తీసుకురానుంది. దీని ద్వారా లైఫ్ అండ్ హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీదారులు ప్రీమియం పేమెంట్ కోసం ముందుగానే డబ్బు ప్రిసెట్ చేసుకోవచ్చు. ఇక పాలసీదారులు ఓకే చేసిన తర్వాత డబ్బు ఆటోమేటిక్గా అకౌంట్ నుండి కట్ అవుతుంది. దీనికి సంబంధించి ఐఆర్డిఐ ఫిబ్రవరి పద్దెనిమిదిన ఒక సర్క్యులర్లో జారీ చేసింది. ఇక మార్చి ఒకటో తేదీ నుండి మ్యూచువల్ ఫండ్ అండ్ డీమ్యాట్ అకౌంట్లో నామినీలను జత చేయడానికి సంబంధించిన నియమాల్లో మార్పు ఉండవచ్చు. ఇక దీని కింద ఒక పెట్టుబడిదారుడు డీమ్యాట్ లేదా మ్యూచువల్ ఫండ్ పోలియోలో గరిష్టంగా పది మంది నామినీలను పెట్టుకోవచ్చు. ఈ విషయంలో మార్కెట్ రెగ్యులారిటీ సంస్థ ఎస్ఈబిఐ కొత్త మార్గదర్శకాలు ఒకటి మార్చి రెండు వేల ఇరవై ఐదు నుండి అమల్లోకి అయితే రావచ్చు.
ఇక బ్యాంకులు పద్నాలుగు రోజులైతే బంద్ మార్చిలో. వచ్చే నెలలో అంటే మార్చిలో మీకు ఏదైనా బ్యాంకు సంబంధిత పని ఉంటే ఆర్బీఐ బ్యాంకు సెలవుల లిస్టు చెక్ చేసిన తర్వాత మాత్రమే బ్యాంకులకు వెళ్ళండి. ఇక ఆర్బీఐ బ్యాంకు హాలిడేస్ లిస్టు ప్రకారం ఈ నెలలో పద్నాలుగు రోజులు బ్యాంకులు మూసివేయబడతాయి. ఇందులో హోలీ మరియు ఈద్ ఉల్ ఫితర్ సహా ఇతర పండుగలు కూడా ఉన్నాయి. వీటిలో రెండవ, నాలుగవ శనివారాలతో సహా ఆదివారాలు కూడా ఉన్నాయి. ఈ విధంగా అయితే మార్చి ఒకటో తేదీ ఈ విధంగా అయితే మార్చి ఒకటో తేదీ నుంచి కొన్ని మార్పులు చేర్పులు అయితే రాబోతున్నట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. చూశారుగా ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.